HBN టీవీకి స్వాగతం. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఆదేశాల మేరకు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు పైడాకుల అశోక్ సూచనల మేరకు ఈరోజు మంగపేట మండల కేంద్రంలో మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు టీవీ హిదాయతుల్లా ఆధ్వర్యంలో
నిర్వహించిన వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంగపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మైలర్ జయరాం రెడ్డి విచ్చేసి స్వర్గీయ భారత మాజీ ప్రధానమంత్రి భారతరత్న రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారతరత్న స్వర్గీయ భారతదేశ మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ వర్ధంతి రోజున జాతీయ శోక దినంగా పాటిస్తారు. ఆగస్టు 20, 1944న ముంబైలో జన్మించారు. ఆయన ఇందిరాగాంధీ కుమారుడు, నెహ్రూ అండ్ గాంధీల ఇలా కుటుంబ సభ్యుడు. 1984 నుండి 1989 వరకు ప్రధానమంత్రిగా భారతదేశానికి విశిష్ట సేవలు అందించారు. అదేవిధంగా రాజీవ్ గాంధీ ఆధునిక భారతదేశానికి ఆర్కిటెక్ట్గా పేరు పొందారు. కమ్యూనికేషన్ టెక్నాలజీ రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. అతని మరణం భారతదేశ చరిత్రలో ఒక మహత్తర నష్టంగా పరిగణించబడుతుంది. రాజీవ్ గాంధీ అంటే మార్పు, యువశక్తి, ఆధునిక భారతదేశ స్వప్నం అని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహిళా జయరాం రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా, నియోజకవర్గ, బ్లాక్ కాంగ్రెస్, మండల, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.